రామంతపూర్లో ఓ వింత దొంగ ఉప్పల్ పోలీసులకు చిక్కాడు. నగలు, బైకులు, డబ్బులు ఎత్తుకెళ్లి దొంగను చూశాం, కానీ ఇంటి గేటు బయట విడిచిన బూట్లను ఎత్తుకెళ్తున్నాడు ఈ వింత దొంగ. రామంతపూర్ వాసవి నగర్లో మల్లేష్, రేణుక గత కొంతకాలం నుండి నివాసం ఉంటున్నారు. గత రెండు నెలల నుండి సుమారుగా వంద ఇంట వరకు పైగా దొంగతనం చేసి వెయ్యి బూట్లను ఎత్తుకెళ్లాడు. నాలుగు రోజుల పాటు ఈ వింత దొంగపై నిఘా ఉంచి కాలనీవాసులు అతన్ని పట్టుకున్నారు. పట్టుకున్న దొంగను ఉప్పల్ పోలీసులకు అప్పగించగా కేసు నమోదు చేశారు. అయితే ఎత్తుకెళ్లిన బూట్లను ఎర్రగడ్డలో వంద రెండు వందలకు అమ్ముకుంటున్నట్టు ఉప్పల్ పోలీసులు తెలిపారు. అయితే ఈ విషయంపై ఉప్పల్ పోలీస్ స్టేషన్ కు భార్యాభర్తలను పిలిచి విచారించగా భార్య మద్యం మత్తులో వచ్చి పోలీస్ స్టేషన్లో హల్చల్ చేసింది.
ఏ పని చేసుకున్నా బతకొచ్చు. చెప్పులు దొంగతనం చేసి.
ఈ దొంగ కాదండి, డంపింగ్
దొంగతనం కాకూడదు. ఇవి ఇవి నా కొడుకు అమ్మ, ఇవి నా కొడుకువి, ఇవి నా కొడుకువి, ఈ అన్నయ్య. నా ఇంకో జత లేదు, ఇవాళ భార్య అయ్యి రాత్రి పోయి అట్టగా దొంగతనం చేయాలంటుగా. నా దగ్గర సీసీ కెమెరా ఉంది, సీసీ సీసీ
ఉండొచ్చు. నేను.
నిన్న రామంతపూర్లో పెట్టిన వీడియోలు మన ఇళ్లలో జొరబడి నైట్ పూట చెప్పులు ఎత్తుకుపోతున్నటువంటి దొంగలు నేను పట్టించింది నేను. అయితే వాడు చేసిన ఇల్లు ఒకటి రెండు కాదు, రామంతపూరు పలు ఏరియాలో పలు కాలనీలలో ఒక రెండు వందల నుంచి మూడు వందల ఇళ్లలో గత రెండు నెలల సంది చేస్తున్నాడు. ఎవరు బయటికి రాలేదు. నిన్న నేను వీడియో పెట్టేసరికి అందరూ వచ్చారు, చాలామంది ముందుకు వచ్చి ఆల్రెడీ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినట్టు నాకన్నా ముందే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఇచ్చారంట. అయితే వాడు ఎడకేలకు నిన్న దొరికాడు. దొరికినందుకు అతన్ని అరెస్టు చేయించాము. అయితే వాడు ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి ఆ మెటీరియల్ మొత్తం ఎక్కడ అమ్మేస్తున్నాడు అంటే ఎర్రగడ్డలు అమ్మేస్తున్నాడు, ఎర్రగడ్డలో లేబర్కి అమ్మేస్తున్నాడు, బీఆర్ఓలకు అమ్మేస్తున్నాడు వంద రూపాయలకు రెండు వందలకు. దాన్ని వీడు ఇవాళ రామంతపూర్లో బాధితులది మొత్తం అందాల అందాల చూస్తేనే ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయల వస్తువులు ఈ షూలు, ఓన్లీ షూ బ్రాండెడ్ షూలే తీసుకెళ్తున్నాడండి. వాడు మళ్ళీ వచ్చినోడు మళ్ళీ వేరే ఏం ముట్టుకుంటాడు, ఓన్లీ వాడు షూలు, కొన్ని బట్టలు తీసుకుని వెళ్ళిపోతున్నాడు అంతేనండి. కాబట్టి మీరు అందరూ అప్రమత్తంగా ఉండి ఇప్పటికైనా మీరు సీసీ కెమెరాలు అందరూ ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.